పిల్లలు స్నాక్స్ అని అడిగితే కురుకురే కాకుండా ఈ మక్క అటుకులు ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్తో పాటు హెల్దీగా ఉండే ఈ స్నాక్ రెసిపీ పిల్లలే కాదండి, పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటాయి, అదేవిధంగా హెల్దీ కూడా. ఈ మక్క అటుకుల్ని ఎలా ఫ్రై చేసుకోవాలో ఈ వీడియో చివరి వరకు చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. Welcome back to my channel Keerthika's kitchen. ముందుగా ఒక కడాయి తీసుకొని ఇందులో మక్క అటుకులు వేసుకోవాలి. ఇవి స్టోర్ నుంచి ఎక్కడైనా కిరాణా షాప్లో దొరుకుతాయి. ఈ మక్క అటుకులు తెలంగాణలో చాలా ఫేమస్ స్నాక్ రెసిపీ ఇది. ఈ మక్క అటుకుల్ని ఫ్రై చేసుకోవాలి. ముందు మక్క అటుకుల్ని వేసిన వెంటనే గట్టిగా ఉంటాయి. ఇలా చేయితో గట్టిగా ప్రెస్ చేసినప్పుడు ఇవి నలగకుండా ఉంటుంది. సో ఇవి మక్క అటుకుల్ని క్రిస్పీగా అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 6 minutes, 5-6 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవడం వల్ల మక్క అటుకులు క్రిస్పీగా అవుతాయి. ఎంతసేపు మనము ఫ్రై చేసుకోవాలి అంటే నేను ఇంకొకటి కూడా తుంపి చూపిస్తాను. అది ఇలా నలిగి పౌడర్ లాగా అయిపోతుంది. అలా పౌడర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఒక 5 to 6 minutes fry చేసిన తర్వాత చేయితో ఇలా గట్టిగా నొక్కితే పౌడర్ లాగా అయిపోతుంది. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు వేరే ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వద్దు అనుకునే వారైతే నెయ్యితో అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఇందులో పల్లీలు వేసుకోవాలి. ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని పల్లీల్ని కూడా ఫ్రై చేసి, ఇలా మక్కటుకుల్లో పల్లీలు వేయడం వల్ల తినేటప్పుడు క్రంచీగా తగులుతాయి. అదేవిధంగా పల్లీలు కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి పల్లీలను కూడా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. ఈ కరివేపాకు వేసి కరివేపాకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న మక్క అటుకులు ఉంటాయి కదా, ఈ makka pelalu అంటారు, మక్క అటుకులు అంటారు, రకరకాల పేర్లతో ఉంటాయి. మీరు ఏ పేరుతో పిలుస్తారో తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి పెట్టుకున్న ఈ makka pelalu కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మక్క అటుకులు మనం క్రిస్పీగా అయ్యేంత వరకు డ్రై రోస్ట్ చేసాం కాబట్టి ఆయిల్లో వేశాక మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం ఏమీ లేదు. జస్ట్ 1 లేదా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా మనం స్పైసెస్ యాడ్ చేసుకుంటాము. సాల్ట్ ఏమీ వేయవసరం లేదు, ఆల్రెడీ ఈ మక్క అటుకుల్లో సాల్ట్ ఉంటుంది. మీరు ముందుగానే టేస్ట్ చేసి సాల్ట్ లేదు అనుకుంటే మాత్రమే యాడ్ చేయండి. కానీ నేను తీసుకున్న వాటిలో సాల్ట్ ఆల్రెడీ ఉంది కాబట్టి నేను ఓన్లీ కారం వేశాను.
కారం వేసేసుకొని ఈ కారం అంతా కూడా మక్క అటుకులకి బాగా కలిసే విధంగా ఫ్రై చేసేసుకుంటే మన మక్క అటుకులు రెడీ అయిపోయాయి. ఇలా చేసుకొని తినడం వల్ల పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. కురుకురే కాకుండా ఇలా హెల్తీగా చేసే ఈ స్నాక్స్ పెట్టండి, పిల్లలకి ఇష్టంగా తింటారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.